శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై ఆరో సంచిక అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై మూడులోని ఒకటవ కథ మూషిక సుభాషితం. ఒక గజేంద్రుడు ఒక ఖడ్గమృగం నే గొప్పంటే నే గొప్పని అడవుల నేలే హక్కుల కోసం ద్వంద్వ యుద్ధమున తారసిల్లగా కొక్కో అంటూ కూతను కూసి నక్కబావ ఆ నడుమన వచ్చి శ్రీ గణేశ్వరుని చిట్టి వాహనం గగనవీధిలో వేంచేసే అని పైకి చూడగా కననయ్యనుగా తోకని తెల్లని జెండా ఎగురగా దివ్యమైన గద చేత ధరించి భువికి దిగే విఘ్నేశుని ఎలుక. ఏనుగు తలగల దేవుడౌట తన ఘనతను నిల్పగ దూతను పంపెను. శటించినందుకు శాస్తి జరుగు నీ మృగాదమునకని ఏనుగు మురిసే. ముచ్చటగా ఆ మూషిక మచటికి వచ్చినదైనా వచ్చినటులనే ఎచ్చటికో మరికడు ఆత్రముగా ముచ్చెమటలతో పోసాగినది. అదిగని ఏనుగె నూరు చేసుకొని, ఇదేమిటయ్యా ఎలుక స్వామి, అయి యుద్ధం విని మా గజాననుడు నాయండగ నిన్ను పంపలేదే అనే. చిత్ర వినాయకు చిట్టెలుకప్పుడు వెనుక తిరిగి, నే వినలేదెప్పుడు మీరలెవ్వరో మీ తగవేమో దేవుల దాకా రానేలేదన. గొప్ప జంతువుల గొప్ప యుద్ధమీ గొప్ప వార్తనే వినలేదంటే ఇప్పుడెందులకు తమ రాకంటూ దెప్పి పొడిచె నా ఎలుకను ఏనుగు. గడ్డిపోచకై చీమల దండుకు వచ్చిన పోరును స్వర్గంలో విని సద్దిరమ్మనుచు శ్రీగణనాథుడు పంపగ వస్తిని పని వినయదనని ముసిముసి నవ్వుచు విసిరిపోయెనా మూషిక యొక్క సుభాషితము. కొద్ది గొప్పలని భేదము కలుగదు దేవుని సన్నిధి నందరు సమమని. ఇదొక గేయ కథ. కథ నచ్చిందా? అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.